బీర్కూర్ మండల్ బరంగేడ్గి గ్రామ శివారు మంజీరా నదిపై చెక్ డ్యాం నిర్మాణం కోసం 2021 జనవరి నెలలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు 28 కోట్ల 29 లక్షల వ్యయంతో భూమి పూజ చేయడం జరిగింది. భూమి పూజ చేసి 2 సంవత్సరాలు రాబోతున్నా ఇక్కడ ఎలాంటి చెక్ డ్యాం నిర్మాణాలు జరగలేదు. ఇక్కడ చెక్ డ్యాం నిర్మాణం జరగకపోవడమే కాక అక్రమ ఇసుక దందా, కంకర దందా ఇలాంటివి జరిగాయి. అయితే దీనికి సంబంధించిన సంబంధిత అధికారులు వాళ్ళ దగ్గర వివరణ తీసుకొని దీనిపై తగు చర్యలు తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగుల రవీందర్ రెడ్డి గారు తెలియజేశారు.
ఈరోజు
గట్టిగా వాయిస్ గట్టిగా.
ఈరోజు బీర్కూర్ మండలము బరంగేడి అండ్ బీర్కూర్ శివార్లో చెక్ డ్యామ్ నిర్మాణం కోసం ఏదైతే జరుగుతూ ఉందో, గత 4 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ కూడా చూస్తాం, ఇప్పుడు ఎప్పుడు వేసిండ్రో. దాని పేరు మీద ఇసుక అక్రమంగా రవాణా చేయడం తప్ప ఇక్కడైతే ఒక తట్టెడు కంకర కానీ, ఒక పిల్లర్ కానీ ఏమి వేసినా దాఖలు కనబడతలేవు. దాని పేరు మీద మాత్రం 2-3 కిలోమీటర్ల లోపల దారేసుకొని పోయి ఇసుక మొత్తం తరలిచ్చి కంప్లీట్గా అక్రమంగా ఇసుక రవాణా చేయడం చూస్తూ ఉంటే చాలా ఈ కుప్పలు కానీ, అసలు నేను ఒకటి అడుగుతున్నాను, ఈ ప్లాంట్కు పర్మిషన్ ఉందా? నెంబర్ 1. ఈ ప్లాంట్ దేనికోసం వేసిండ్రు? ఈ ప్లాంట్ నుంచి రెడీమిక్స్ ప్లాంట్ వేరే అవసరాలకు ఎందుకు పోతున్నది? అది కావాలి. దయచేసి అధికారులు వెంటనే దీని మీద స్పందించి అసలు దీని పర్మిషన్ ఏంది, దీనికి పర్మిషన్ ఉందా ఈ రెడీమిక్స్ ప్లాంట్కు? ఈ రెడీమిక్స్ ప్లాంట్ల వేసే ఇసుక టీఎస్ఎండిసి పైసలు కట్టి వేస్తుర్రా, లేకపోతే అక్రమంగా తోకొచ్చి కంకర వేసి ఇతర అవసరాలకు వాడుకుంటుర్రా? అది తేలాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా నీకు చెక్ డ్యాము ఏదైతే ఉందో దాన్ని డిమార్కేషన్ చేసి ఆ చెక్ డ్యాము ఎంత అయితే 50 ఫీట్ల, 100 ఫీట్ల అయితే వెడల్పుతోని 1.5 కిలోమీటర్, 1500 మీటర్స్ అని చెప్తా ఉన్నారు. కాబట్టి దానికి డిమార్కేషన్ చేసి అక్కడ మాత్రమే తీయాలి ఇసుక తప్ప, దాని నుంచి 2 కిలోమీటర్ల లోపలికి దారేసుకపోయి ఎక్కడిదో అక్కడ కుప్పలు కుప్పలుగా శాండ్ తీసి మొత్తం లూటుమారు చేసేసి మొత్తం దీన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఖచ్చితంగా సంబంధిత మంత్రి గారిని తీసుకొచ్చి ఈ ఏరియాను ఇన్స్పెక్షన్ చేపించి ఎక్కడైతే ఎంత ఇసుక అయితే వీళ్ళకి అక్రమంగా తరలించారో దాన్ని రికవర్ చేసే పద్ధతి కూడా దయచేసి ఖచ్చితంగా ఆలోచిస్తాం. గవర్నమెంట్ రెవెన్యూను మొత్తం లూటుమారు చేసిండ్రు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇష్టారాజ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకొని ఇష్టం వచ్చినట్టు అరాచకం చేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఒక సీజన్లో దాన్ని మొత్తం కంప్లీట్ దాన్ని ఇసుక తీసేసి దానికి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి. నువ్వు 4 సంవత్సరాల నుంచి దాన్ని ఇసుక తీసినట్టే యాక్టింగ్ చేస్తున్నావు తప్ప నువ్వేమవుతుంది, తీస్తావు, మళ్ళీ వర్షాకాలం రాగానే మళ్ళీ ఇసుక నిండుతుంది, మళ్ళీ తీస్తావు. ఎన్ని సంవత్సరాలు తీస్తావు ఇట్లా? ఓ 50 ఏళ్ళు తీస్తావా, 100 ఏళ్ళు తీస్తావా? నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇది చాలా ఓన్లీ ఇసుక అక్రమంగా రవాణా చేయడం కోసమే ఈ చెక్ డ్యామ్ నిర్మాణం చేస్తున్నారు తప్ప ఇంకొకటి లేదు.
ఎవరి పాత్ర ఉందా అనుకుంటున్నారు సార్?
దీనిలో ఎవరి పాత్ర ఉన్నదని అంటే అది చెప్పాల్సిన అవసరం లేదు, పబ్లిక్ అందరూ చెప్తున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి కొడుకు ఆయనే మొత్తం ఇసుక అంతా మొత్తం తీసుకుపోతున్నారని చెప్తున్నారు భాస్కర్ రెడ్డి గారు. డెఫినెట్గా దాని మీద ఎంక్వైరీ అవుతుంది. సంబంధిత అధికారులను తీసుకొని వచ్చి బాధ్యత మంత్రి గారిని తీసుకొచ్చి మొత్తం ఇన్స్పెక్షన్ చేపిస్తాం. ఇందులో ఎవ్వరు ఏ అక్రమంగా చేసినా వాళ్ళందరూ రికవర్ చేసే పద్ధతి కూడా ఏ రకంగా ఉందో, కాంట్రాక్టర్ చేసిండా ఎవరు చేసిరా మొత్తం ఎంక్వైరీ చేసి ఇందులోకి ఎంత ఇసుక తరలించబడ్డది, దేనికోసం తరలించబడ్డది. ఒకవేళ టీఎన్సీ ఎండీసీ అయితే బాధ్యత దానికి యాక్షన్ ఉంటుంది, దానికి టెండర్ ఉంటుంది, కాంట్రాక్ట్ ఉంటుంది, కెమెరాలు ఉంటాయి, దాని ద్వారా ఇసుక పోతుంది. అంటే కనబడతలేదు అట్లా ఒక కెమెరా లేదు, ఒక కాంట్రాక్టర్ లేడు. కాంట్రాక్టర్ పేరు మీద ఏ కాంట్రాక్టరు, టీఎస్ఎండిసి ఇసుక కాంట్రాక్టర్ కాదు, ఈడ చెక్ డ్యామ్ కాంట్రాక్టర్ పెట్టుకొని అడ్డా పెట్టుకొని మొత్తం ఈ అడ్డా ముసుగులో మొత్తం ఇసుక తరలించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది అక్రమ రవాణా కింద వస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఎంత ఇసుక అక్రమ రవాణా చేసిరో దాన్ని ఎట్లా రికవర్ చేయాలి, ఏం చేయాలి, కాంట్రాక్టర్ ద్వారా చేయాలన్నా ఎవరు చేయాలన్నా అని ఖచ్చితంగా చూసే అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ ప్లాంట్ వేసిర్రు. ఈ ప్లాంట్ చూసి నేను పరిచయం అయిపోయాను. అసలు ఇది దేనికోసం వేసిర్రు ప్లాంట్? నిజంగానే మొత్తం చెక్ డ్యాము మొత్తం ఇసుక తీసేసిర్రు. అప్పుడు కింద ఫౌండేషన్ వేయాలి, దానికి సిమెంట్ కాంక్రీట్ అవసరం ఉంది అంటే ఇది వేయాలి. కానీ దాని పేరు మీద ఇక్కడ వేసేసి వేరే ప్రాంతం నుంచి కంకర ఇక్కడ తరలిచ్చి ఇక్కడ ఇసుక తీసుకొని కలుపుకొని మళ్ళీ మొత్తం రెడీమిక్స్ ప్లాంట్ అంతా బయటకు పంపించుకుంటా, కాంట్రాక్ట్ పనులు కానీ ఇండ్లకు కానీ పంపించుకుంటా తమాషా తమాషా చేస్తారు. కాబట్టి డెఫినెట్గా దీని మీద ఎంక్వైరీ అవుతుంది. సంబంధిత మంత్రిని తీసుకొచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని ఖచ్చితంగా రికవరీ చేసేటట్టు చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తాను. రేపటి నుంచి నేను బరంగేడు విలేజ్లో కానీ బీర్కల్ విలేజ్లో రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి ఒక్క ట్రాక్టర్ కదిలినా, ఈ కుప్పలు ఒక్కటి కదిలినా కానీ మీరు దయచేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా సంబంధిత అధికారుల మీద యాక్షన్ తీసుకుందాం. ఎందుకంటే గతంలో నేను ఆల్రెడీ ఎంఆర్ఓకి మాట్లాడినా, ఎస్ఐ కూడా మాట్లాడినా, ఎంఆర్ఓకి సీరియస్గా చెప్పినాము. ఇప్పటి నుంచి కూడా ఇసుక ఇక్కడికి పోయిందనుకో సంబంధిత అధికారుల మీద ఖచ్చితంగా యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది సీరియస్గా. మీరు ఒక్క పరి ఒక ఫోటో తీసి పంపించరు మాకు, అంతే. మిగిలినంత మేము చూసుకుంటాం.